ఈ వీడియోను మీకు సమర్పిస్తున్న వారు శుభమస్తు షాపింగ్ మాల్.
భౌగోళిక రాజకీయాలు, సాంకేతికత, వనరుల కల్పన, ఆర్థికంగా ఇలా ఎన్నో అంశాల్లో దూకుడు మీదున్న భారత్ను వెనక్కి నెట్టేందుకు పావులు కదిపే శక్తులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అయితే ఈ ఏడాది అది ఇంకాస్త స్పష్టంగా కనిపించింది. ఒకేసారి భారత్ మీదకు ప్రవాహంలా బోలెడన్ని సవాళ్లు కొట్టుకొచ్చాయి. అయినా చెక్కు చెదరకుండా నిలబడి భారత్ దృఢ సంకల్పంతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టనుంది. ఈ సంవత్సరంలో భారత్ ఎదుర్కొన్న అతిపెద్ద సవాళ్లలో ట్రంప్ ఒకరు. అమెరికా అధ్యక్షుడిగా రెండో టర్మ్ పగ్గాలు చేపట్టగానే టారిఫ్స్ పేరుతో విరుచుకుపడ్డారు. అడ్డు అదుపు లేకుండా ప్రపంచ దేశాలపై టారిఫ్స్ బాదిన ట్రంప్ భారత్పై భారం మోపారు. అయితే భారత్ ఇవేమీ ఖాతరు చేయలేదు. తమ డిమాండ్లకు తలొగ్గితేనే టారిఫ్స్ తగ్గిస్తామని ట్రంప్ హెచ్చరికలు పంపినా భారత్ తనదైన శైలిలో ముందుకు సాగింది. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు పూర్తిగా మానేయాలని ట్రంప్ ఓవైపు హెచ్చరిస్తుంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ను ఆహ్వానించి భారత్ రష్యా బంధాన్ని మరింత బలోపేతం చేసుకుని కౌంటర్ ఇచ్చింది. అలాగని అమెరికాను వదిలేయలేదు. ట్రేడ్ విషయంలో తన ప్రయత్నాలను భారత్ ఇంకా కొనసాగిస్తూనే ఉంది. అమెరికాతో బంధం క్షీణించిన అంశంలో విదేశాంగ మంత్రి జైశంకర్ కాస్త విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యంగా వీసాలపై ఆంక్షలు పెంచాక ఈ విమర్శలు ఎక్కువయ్యాయి. 6 సార్లు అమెరికాలో పర్యటించిన టారిఫ్స్, వీసాలు అమెరికా భారత్ రిలేషన్స్ లో ఆశించినంత రికవరీ రాలేదని మార్కుంది. కానీ ఇంత ఒత్తిడి ఉన్న భారత్ తటస్థంగానే వ్యవహరిస్తూ వస్తోంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అడుగులు వేస్తోంది. ట్రేడ్ విషయంలో అమెరికాపై డిపెండెన్సీ తగ్గించుకునేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించడం ముమ్మరం చేసింది. ఇక దాయాది పాకిస్తాన్ నుంచి పహల్గాం దాడి రూపంలో మరో సవాలు ఎదురైంది. ఇందుకు ఆపరేషన్ సింధూర్ రూపంలో భారత్ బదులు చెప్పింది. అయితే ఇక్కడ కూడా ట్రంప్ జోక్యం చేసుకుని సీజ్ ఫైర్ కు తానే కారణమని స్వడబ్బా కొట్టుకున్నారు. అంతేకాదు, పాక్కు ప్రాధాన్యమిస్తూ భారత్ను ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నించారు. అయితే ఈ ఒత్తిళ్లకు భారత్ లొంగలేదు. వివిధ దేశాలకు ప్రతినిధులను పంపి ఆపరేషన్ సింధూర్పై అవగాహన కల్పించే ప్రయత్నం చేసింది. ఇందులో సక్సెస్ అయింది కూడా. శశిధరూర్ ఆధ్వర్యంలోని బృందం పర్యటన తర్వాత లాటిన్ దేశమైన కొలంబియా పాక్కు తన మద్దతును ఉపసంహరించుకోవడం ఇందుకు నిదర్శనం. నైబర్హుడ్ ఫస్ట్ లో భాగంగా నేపాల్, భూటాన్, శ్రీలంక సహా ద్వీపదేశమైన మాల్దీవ్స్ తోనే బంధాన్ని పటిష్టం చేసుకున్న భారత్ బంగ్లాదేశ్లో నెలకొన్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది. అక్కడ పెరుగుతున్న యాంటీ ఇండియా ట్రెండ్ భారత్కు సవాలుగా మారింది. దీనిని ఖండిస్తూనే బంగ్లాకు బుద్ధి చెప్పేందుకు సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. జస్టిన్ ట్రూడో హయాంలో కెనడాతో క్షీణించిన రిలేషన్ను కొత్త ప్రధానిగా మార్క్ కెన్రీ ఎన్నికయ్యాక భారత్ పునరుద్ధరించుకోవడం one of the biggest diplomatic achievements అనే చెప్పుకోవాలి. ఇటు పాకిస్తాన్ను ఇరకాటంలో పెట్టేందుకు ఆఫ్ఘనిస్తాన్తోనే బంధాన్ని పెంచుకుంది. ఆ దేశ విదేశాంగ మంత్రి భారత్లో పర్యటించడం గ్లోబల్ పాలిటిక్స్ లో హైలైట్ గా నిలిచింది. ఇక ఆఫ్రికన్ దేశాలు సహా వివిధ చిరు దేశాలతో దోస్తీని పెంచుకుంటూ భారత్ అనుసరిస్తున్న వ్యూహం భవిష్యత్తులో గ్లోబల్ పాలిటిక్స్లో యుఎస్, చైనా ఇన్ఫ్లుయెన్స్ కు కౌంటర్గా పనిచేయనున్నాయి. చైనాతో టెన్షన్స్ పూర్తిగా తగ్గకపోయినా వీసాస్ అండ్ ఫ్లైట్స్ రీస్టోర్ చేయడం, వాటర్ డేటా పెంచుకోవడం, కైలాస్ మానస సరోవర్ యాత్రకు మళ్లీ గ్రీన్ సిగ్నల్స్ రావడం వంటి డెవలప్మెంట్స్ చైనాతో దోస్తీకి మళ్లీ అడుగులు పడుతున్నాయనడానికి నిదర్శనం. భూటాన్, శ్రీలంక, మాల్దీవులకు అండగా నిలిచి భారత్ మరోసారి తన ఇన్ఫ్లుయెన్స్ చాటుకుంది. ఈ ఏడాది యూకే, ఒమన్, న్యూజిలాండ్లతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు కుదుర్చుకున్న భారత్ 2026లో US, EU, Australia, Eurasian Economic Union, Gulf Cooperation Council మొదలైన వాటితోనూ కీలక ఒప్పందాలు కుదుర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2026లో బ్రిక్స్ కూటమికి భారతే అధ్యక్షత వహించనుంది. అలాగే క్వాడ్ సమావేశాలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో 2026 గ్లోబల్ పాలిటిక్స్ లో భారత్ ఎలా చక్రం తిప్పుతుందనేది ఆసక్తికరంగా మారింది.